ఆదివారం 76వ గణతంత్ర దినోత్సవ వేడుకలను పురస్కరించుకుని ఆర్యవైశ్య సమాజం తాండూరు ఆధ్వర్యంలో వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా సమాజం అధ్యక్షులు శ్రీనివాస్, కార్యదర్శి వినోద్ కుమార్, కోశాధికారి సంతోష్ కుమార్ ఆధ్వర్యంలో సమాజ అభివృద్ధి కోసం సహకరించిన మేడిపల్లి రవి మరియు కుమురాల గౌరీశంకర్, అదేవిధంగా డ్రైనేజీ కళా వాటర్ నిర్మాణానికి మున్సిపల్ ఫండ్ నుంచి కేటాయించిన మున్సిపల్ చైర్పర్సన్ స్వప్నకు మరియు కాంట్రాక్టర్ శోభరానికి సమాజం తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ చిరు సన్మానం చేశారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య సమాజం సభ్యులు మరియు వాసవి మహిళా సమాజం సభ్యులు, సమాజం పెద్దలు తదితరులు పాల్గొన్నారు.
भारत माता की।
జై శ్రీరామ్, జై వాసవి. అల్పాహారం ఉంటుంది, అందరూ కూడా అల్పాహారం చేయాల్సిందిగా కోరుచున్నాం.
ఈరోజు
అటువంటి స్వాతంత్ర ఫలితాన్ని ప్రతి భారతీయుడు చేరవేయడానికి రాజ్యాంగ రచన చేశారు. రాజ్యాంగం రచించడానికి Doctor BR Ambedkar draft committee chairman గా నియమించారు. భారత రాజ్యాంగాన్ని మొత్తం రచించడానికి 2 సంవత్సరాల 11 నెలల 18 రోజుల సమయం తీసుకున్నారు. మన రాజ్యాంగాన్ని రచించడానికి ముందు అనేక దేశాలు తిరిగి వచ్చి పరిశీలించారు. ఎందుకనకంటే ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాలను పరిశీలించి ఏ దేశంలో కూడా లేనటువంటి అతి గొప్ప రాజ్యాంగాన్ని ఇవ్వాలని చెప్పి మన వాళ్ళు అనుకున్నారు. అందులో భాగంగానే రష్యా రాజ్యాంగం నుంచి ప్రాథమిక విధులు బంధాలు, మన రాజ్యాంగాన్ని అన్ని కలిపి కూడా ఇంకా మరియు ఇతర దేశాలన్నీ కూడా తిరిగి వచ్చి చివరకు 26/1/1950 ఉదయం 10 గంటల 18 నిమిషాలకి అమల్లోకి తెచ్చారు. ఆ రోజునే మనం అందరం కూడా ఈ గణతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం.
ఆవిష్కరణ ఇక్కడ మనం జరుపుకుంటున్నాం. ఈ కార్యక్రమంలోనే భాగంగా ఈరోజు 10 గంటల 5 నిమిషాలకి గణపతి హోమం పవిత్రోత్సవంగా జరుపుకునే ప్రతి సంవత్సరం కూడా 26 జనవరి అందరికీ జాతీయ పండుగ, మన ఆర్యవైశ్య తాండూరు ఆర్యవైశ్యులకు కూడా పండుగలాగానే జరుపుకుంటున్నాం. ఈ రోజు జరిగే 10 గంటలకు జరిగే హోమ కార్యక్రమానికి కూడా ప్రతి ఒక్క కుటుంబ సభ్యులు సకుటుంబ సమేతంగా అందరూ కూడా హాజరు కావాల్సిందిగా కోరుచున్నాం.
ఆడుకోవాలి.
ఇప్పుడు ఇక్కడ మనం ఉన్న హాలు 1993లో ప్రారంభించడం అయింది. ఆ రోజు నుండి కూడా మన పవిత్రోత్సవ కార్యక్రమం జరుపుకుంటూ ముందరికి సాగుతున్నాం. అలాగే పవిత్రోత్సవ కార్యక్రమానికి అదొకటే కాకుండా ఈరోజు
చేసినందుకు మనందరూ కూడా ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి. కూతురు.
అయితే.
Actually, I'm feeling very happy because these sisters are very young, but also they have a big heart. Already they are educated and they are employed. Now they are helping to the poor children like me. Behalf of my result 98%, they are supporting me. That happiness is more than it's really goosebumps. Thank you so much for supporting this much. From last 4 years, I am being felicitated here from my 10th. They are really supporting. Thank you to the community people, and I am feeling proud to be an Aryavaishya kid. Thank you.
కార్యక్రమాల్ని చేపడుతుంది. ఇంకెవరైనా అర్హులైన వాళ్ళు ఉంటే, ఎవరంటే వాళ్ళు కాదు, అర్హులైన వాళ్ళు ఎవరైనా ఉంటే మా దృష్టికి తీసుకొస్తే వారికి కూడా అయితే.
కమిటీ మెంబర్స్ అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు. ముందుగా అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మనం ఎన్నో మంచి కార్యక్రమాలు ఎన్నో చేస్తున్నాము. ఇటివి ఇంకెన్నో మళ్ళీ సాగతీసి ఇంకా కొనసాగుతూ ఉండాలని కోరుతున్నాను. ఒక్క చిన్న విన్నపం ఏంటంటే, మన కోసం మన వైశ్యులు కాకుండా మన ఆర్యవైశ్య సంఘానికి పనిచేసే వంట వాళ్ళు కానీ ఇంకెవరైనా కానీ క్లీనింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళకి కూడా పిల్లలు ఉంటారు కదా. సో ఎవ్రీ ఇయర్ మన వంతు సహాయం స్కూల్ స్టార్ట్ అయ్యే టైంకి నోట్ బుక్స్ కానీ అలాంటివి ఏవైనా ఇవ్వాలని కోరుకుంటున్నాను. అండ్ ఇంకొక విషయం, అందరూ ఇక్కడే ఉన్నారు, పిల్లలు ఉన్నారు, పెద్దలు ఉన్నారు, తప్పుగా అనుకోకండి. ఈరోజు మంచి రోజు, అంటే రిపబ్లిక్ డే. సో ఒక 3 థింగ్స్ స్టార్ట్ చేద్దాం. Stop, start, ignore. ఏది ముందుగా ఏది మానుకోవాలో అది నేర్చుకుందాం. పక్కన ఏం జరుగుతుందో వదిలేద్దాం. స్టార్ట్ ఏం చేద్దాము అంటే ప్రతి ఒక్కరిని ఎంకరేజ్ చేద్దాం, అది చిన్నదైనా పెద్దదైనా. వాళ్ళు చేసే ముందు అడ్డుకట్ట వేయకుండా చెయ్యగలవు నువ్వు అని ప్రోత్సహిద్దాం. అండ్ ఇగ్నోర్, ఎవరు ఏం చేస్తే మనకి ఎందుకండి, మన జీవితం మనది, మనం సాగ తీసుకుందాం అంతే.
తెప్పించే బాధ్యత నాది. మీరు ఖచ్చితంగా మన సంఘంలో ఉన్నటువంటి పనిని ఎవరు ముందుకు రావట్లేదు, మీరు చేయాలని చెప్పగానే అక్క ఒకటే మాటకి సరే అని ఒప్పుకున్నారు. అక్కకి అలాగే వీరన్నకి వాళ్ళ కొడుకు ఇద్దరికి నేను హృదయపూర్వక ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నా. ఆల్రెడీ 15 లక్షల వరకు ఈ డ్రైన్ నిర్మాణ పనులు చేసుకోవడం జరిగింది. అలాగే గతంలో కూడా 14th FC నిధుల నుంచి మన హరిశ్చంద్ర ఘాట్కి 5 లక్షల రూపాయలు పునర్నిర్మాణం, అంటే కొన్ని రిపేర్స్ ఉన్నాయి, కొన్ని వాష్రూమ్స్ కానీ, కొంచెం బండలు కానీ, ఫ్లోరింగ్ కానీ, అలాగే స్లాబ్ వర్క్స్ కానీ, ఇంకా కొన్ని రిపేర్స్ ఉన్నందుకు 5 లక్షల రూపాయలు పెట్టడం జరిగింది. అది కూడా చాలా వరకు రిలీజ్ చేస్తామని చెప్పినా మన ఏమంటున్నారంటే కొంచెం శ్మశాన వాటికి అనేసరికి చాలా మంది కాంట్రాక్టర్స్ ముందుకు రాలేదు. ఇది కూడా శోభారాణి అక్క దృష్టికి తీసుకుపోయినా అది కూడా అతి త్వరలో అక్కతోని మాట్లాడి చేయిస్తానని చెప్పేసి మీ అందరూ కూడా తెలియజేస్తున్నా. అలాగే యాష్ క్రిమిటోరియం అని గతంలో కూడా చెప్పినాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను. నేను వచ్చినాకే 35 లక్షలతోని మన యాష్ క్రిమిటోరియం ఏర్పాటు.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.